అమ్మా, అమ్మా,
వచ్చావా బాబు? ఉదయం నుంచి ఎప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నాను.
రావడమే కాదమ్మా, ఒక శుభవార్త వెంట పెట్టుకొచ్చాను.
ఏమిటది బాబు?
ట్రైనింగ్ లో నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. 2-3 రోజుల్లో సిఐడి ఆఫీసర్గా ఈ ఊళ్ళోనే అపాయింట్ చేయబోతున్నారు.
నిజంగానా బాబు? చాలా సంతోషం. భగవంతుడి దయ వల్ల నువ్వింత వాడివైనందుకు.
ఆ మాట అనకమ్మా, నేను ఇంత వాడిని అయింది భగవంతుడి దయవల్ల కాదు, మా అమ్మ కష్టం, మా అమ్మ కృషి.
బాబు.
అవునమ్మా, నా కోసం నువ్వు రాత్రి బౌళ్ళు కష్టపడి పిల్లలకి ప్రైవేట్లు చెప్పడం, 10 మందికి బట్టలు కుట్టించి కష్టపడడం ఇంకా నా కళ్ళు కట్టినట్టుంది. నా స్కూల్ ఫీజు కట్టడం కోసం నువ్వు తిండి కూడా మానేసి డబ్బు కూడా పెట్టడం నా గుండెల్లో గుర్తుందమ్మా. నేను పెద్ద చదువులు చదవాలని, మంచి ఉద్యోగం చేయాలని, ప్రయోజకుడిని కావాలని, పేరు తీసుకురావాలని నాన్నగా అమ్మగా నువ్వెంత కష్టపడ్డావో నేను ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. అందుకే అంటున్నాను, నాకు దైవం నువ్వే, నువ్వేనమ్మా.
అది సరే బాబు, ఎప్పుడనగా ఫోన్ చేశావు, ఆకలి వేయడం లేదు?
<laughs> నిజం చెప్పమంటావా అబద్ధం చెప్ప? ఏమిటమ్మా ఈ కన్నీళ్ళు? చచ్చా, ఊరికే అన్నానమ్మా. అమ్మతో ఎవరైనా అబద్ధం చెప్తారా? అందులోనూ ఆకలి విషయంలో అసలు చెప్పకూడదు. నాకు ఇప్పుడు చచ్చేంత ఆకలిగా ఉంది. నీ చేతి అమృతం తిని చాలా కాలమైంది. పదమ్మా, అన్నం పెట్టుకుని.
Hello, Jyothi speaking.
Hello, రాజానేత్ర మీకు తెలుసా?
తెలుసు, అదే నా ఫ్రెండు ట్రైనింగ్ అని బాంబే వెళ్ళాడు. అవును, ఎందుకు అడుగుతున్నారు?
అతను బోట్ల దగ్గర లవర్స్ పార్క్ లో స్పృహ లేకుండా పడవాడండి. అతని జేబులో మీ ఫోటో, ఫోన్ నెంబరు దొరికాయి. మీరు వెంటనే.
అలాగా, ఇప్పుడే వస్తున్నాను, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను.
జ్యోతి, నీకోసం అందమైన పూర్తి ఇచ్చాను, అందుకో జ్యోతి.
చూడు మిస్టర్, నేను మాట చెప్తాను వింటావా?
అదేం ప్రశ్న? ఒక్క మాట కాదు, 100 మాటలు, 1,00,000 మాటలు, కోటి మాటలు, ఎన్నైనా చెప్పు, వింటూనే కూర్చుంటాను.
నా వెంట పడద్దని, నేను నిన్ను ప్రేమించడం లేదని చాలాసార్లు చెప్పాను. అయినా ఆకులు పువ్వులు పట్టుకుని నా వెంట పడతావేంటి?
అదేం ప్రశ్న? నువ్వు చెప్పినంత మాత్రాన నిన్ను ప్రేమించడం మానేస్తానా జ్యోతి?
సరే, నేనేం చెప్పినా చేస్తావా?
అదేం ప్రశ్న? నీకోసం చెట్టు మించి దూకమన్నా, గట్టు మించి పడమన్నా, కొండెక్కి రమ్మన్నా, కోతి పిల్లని తెమ్మన్నా ఏమైనా చేస్తాను.
అయితే కళ్ళజోడు తీసేసి కళ్ళు మూసుకుని శ్రద్ధగా 4 నల్ల లారీలు 4 ఎర్ర లారీలు అని గిరగిరా గిరగిరా కరెక్ట్గా 10 సార్లు తిరగాలి. ఓకే? అప్పుడు నిన్ను నేను ప్రేమిస్తాను.
ఓహో, సింతేనా? అయితే చూడు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు. జ్యోతి, జ్యోతి.
మిస్టర్ రాజా, ట్రైనింగ్ పీరియడ్లో నీ గురించి ఆఫీసర్స్ అంతా చాలా ఎక్సలెంట్ రిపోర్ట్ ఇచ్చారు. అందుకే ఆలస్యం చేయకుండా నేను సిఐడి ఆఫీసర్గా అపాయింట్ చేశాం. ఇదిగో ఆర్డర్స్. Thank you sir.
ఏమిటది సరిహద్దు తాడుతున్న శత్రు సైనికులు అలా బెదురు చూపులు చూస్తున్నావురా?
అది కాదు రాజా, నా గురించి మీ అమ్మగారికి ముందుగానే చెప్పావుగా.
ఒక్కసారి కాదు 100 సార్లు చెప్పాను. ఈ ఇంటికి అందాలు రాసి కోడలుగా రాబోతుందని చెప్పాను. దాంతో మా అమ్మ 1000 కళ్ళతో డజన్ స్వీట్స్ ఎదురు చూస్తుంది. మా అమ్మను ఆనందపరచాలంటే అన్ని మనం బాగా తినేలా చిక్కుచిక్కుచి. అమ్మా అమ్మా,
ఏమిటి బాబు?
నాకు తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ అమ్మా.
అలాగే. ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయా? ఏమాయి? ఈ అమ్మాయా? నీకోసం కదా? అయితే సేల్స్ కర్లేమో, ఇంటింటికి వెళ్ళి పళ్ళపొడులు సోపులు అమ్ముకుంటుంది ఆపిల్ అనుకుంటాను. ఏమ్మాయి ఎవరు నువ్వు? కోతి మార్కు పళ్ళపొడి కంపెనీ ఏజెంట్వా? ఆవు మార్కు అప్పడాల కంపెనీ ఏజెంట్వా?
కాదు, పొగరబోత అబ్బాయి పళ్ళు రాలగొట్టే కంపెనీ ఏజెంట్ని.
ఏమిటా మాటలు? పవిత్రమైన మా ఇంట్లోకి వచ్చి మంగళప్రదమైన ఈ సోఫాలో కూర్చొని తప్పుడు కూతలకు వస్తావా? అసలు ఎవరు నువ్వు?
ఏం వేళకోళంగా ఉందా? జ్యోతి, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నా జీవితమే శూన్యాను వంకాయ కబుర్లు చెప్పి ఇప్పుడు ప్లేట్ మారుస్తున్నావా?
ప్లేటు లేదు, కంచం లేదు, ఎర్రగా బుర్రగా పొడుగ్గా ఉన్నాను కదా అని వెంటబడి ఉంటావు. అమ్మా, ఇలాంటి రోడ్ సైడ్ జూనియర్స్ వల్లనే మా మగవాళ్ళకి సేఫ్టీ లేకుండా పోతుంది.
చాలా ఆపు. ఏమండి, ప్రేమించి పెద్దవాళ్ళకి పరిచయం చేస్తాను ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు తెలియదు నాటకమాడి ఈ మగవాళ్ళు ఏం చేయాలో సాటి ఆడడానికి మీరు న్యాయం చెప్పండి.
అమ్మా నమ్మకు, ఇలాంటి మాటలతో మా మగవాళ్ళని మాయచేసి ఈ నారీ పిశాచుల్ని ఏం చెయ్యాలో మగబిడ్డ తల్లిగా నువ్వే చెప్పమ్మా.
ఇదిగో అలా మాట్లాడితే నాకు ఏడుపు వస్తుంది.
నాకు పరిస్థితులను వచ్చింది ఏడుపు మీ ఆడవాళ్ళని తలుచుకుని.
ఇంకొక మాట మాట్లాడితేనా ఏం చేస్తాను?
ఏం చేస్తావు?
చాలు చాలు, ఆపండి మీ అల్లరి. రాజా, ఇష్టపడిన పిల్లని ఇంటికి తీసుకొచ్చి ఇలాగైనా మాట్లాడ్డాం?
జననీ పొరపాటు, ఈ పిల్లవరు నాకు నిజంగా
చాలే, నువ్వు ఈ అమ్మాయిని హాల్లోకి తీసుకొచ్చి చెప్పిన మాటలన్నీ నేను విన్నాను.
వినేశావా?
అందుకే నువ్వు చెప్పిన స్వీట్స్ అన్నీ రెడీగా ఉంచాను. రండి
ఎలా ఉంది మన ప్రాక్టికల్ చోకు? అచ్చికచ్చికచ్చి నోరుంది కరవడానికి కాదు.
బాబు.
అనుకున్న టైంకి రాకుండా ప్రతిసారి ఆలస్యంగా వచ్చి నన్ను ఏడిపిస్తావా? ఒకసారి నిన్ను ఏడిపిస్తే గాని.
జ్యోతి, జ్యోతి, ఆ రోజు నాకు 4 ఎర్రారీలు 4 నర్రారీలు చిచి అని చెప్పి పారిపోయావు. ఆ తర్వాత నాకెంత ఏడుపు వచ్చిందో తెలుసా?
ఇప్పుడు వస్తున్నాడు పెద్ద, ఒక ఆట ఆడిస్తాను. గిరి, ఇన్నాళ్ళు నీకు చెప్పలేదు కానీ నిన్ను నేను దారుణంగా ప్రేమిస్తున్నాను.
జ్యోతి, నిజంగానా? ఇన్నాళ్లకు నా తపస్సు ఫలించింది, నా కలలు పండే. ఇక ఈ పూలతో పని లేదు. గిరి జ్యోతులకు జై. మన ప్రేమకు తిరుగులేదు, మన జంటకు ఎదురు లేదు. జ్యోతి, జ్యోతి, ఈ రోజే మన పెళ్లి విషయం మా నాన్నగారితో మాట్లాడతాను. నీకు తెలుసా జ్యోతి, మా నాన్నగారికి పెద్ద క్లబ్ ఉంది. అక్కడ మనం బోలెడన్ని ఫ్రీగా తినొచ్చు.
వదిలే.
వదలను, జీవితాంతం నీ చెయ్యలాగే పట్టుకుని ఉంటాను. జ్యోతి, మన ప్రేమ గుర్తుగా ఒక్కటివ్వకూడదు.
చెయ్యి వదులుతావు లేదా?
వదలను. జ్యోతి, జ్యోతి, నా పేరు గిరి, నీకు హెల్ప్ కావాలా?
రాజా, హెల్ప్!
జ్యోతి,
ఏ మిస్టర్, ఏమిటా పని?
అదేం ప్రశ్న? ముఖ్యమైన పనిలో ఉన్నాను, అడ్డు రాకు. నేను తలుచుకుంటే. అబ్బా,
ఈ దెబ్బ తలుచుకుంటూ ఇక్కడి నుంచి దయచేయి.
నువ్వు నన్ను కొట్టావా? నన్ను నువ్వు కొట్టావా? చూడు, ఎప్పటికైనా నేను కొట్టాలని ట్రై చేస్తాను, గుర్తుంచుకో.
రాజా,
మీ నాన్నగారి పేరు కృష్ణ గజపతి కదూ?
ఏం కొత్తగా అడుగుతున్నావు? మళ్ళీ ఏదైనా ప్రాక్టికల్ జోక్ చేద్దామనా?
<laughs> అదేం కాదు, రేపు మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారితో మాట్లాడాలి.
నిజంగానా? మన విషయం మాట్లాడతావా?
మన విషయం, తన విషయం, ఆ విషయం, ఈ విషయం అన్నీ మాట్లాడి తేల్చేస్తాను.
Thank you రాజా.
ఎవరు బాబు మీరు? అదేం ప్రశ్న, మనిషిని నన్ను చూస్తుంటే శుక్రగ్రహం ఊడిపడి వాళ్ళ ఉన్నానా?
అది కాదు సార్, తమరు ఎవరి కోసం వచ్చారు అని.
అదేం ప్రశ్న, చేతి మీద పూలతో నోటి మీద నవ్వులతో వస్తుంటే మీకోసం ఇంటి పనివాడి కోసం వచ్చానుకున్నారా? సిల్లీ ఫెలోస్, జ్యోతి కోసం వచ్చాను.
అమ్మాయి గారి కోసం వచ్చారా?
రండి రండి సార్, రండి
సార్. అమ్మాయి గారు ఉదయం నుంచి మీరు వస్తారని చాలా హడావిడి చేస్తున్నారు. మీరా కోసమే ఎదురు చూస్తున్నారు. మీరు టిఫిన్ చేస్తారా?
అదేం ప్రశ్న, టిఫిన్లు వంటలు చేయడానికి వంటలు అనుకున్నారా? Silly fellows.
అది కాదు సార్, టిఫిన్ తింటారా అని.
అదేం ప్రశ్న, టిఫిన్ అయితే తింటానికే కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇసుకుని ఆడుకోవడానికి కాదు. వెళ్ళి పట్టండి, తింటాం.
అలాగే బాబు, పట్టుకొస్తాం.
అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఓకే
ఆమ్లెట్ చాలా బాగుంటుంది, తీసుకోండి. చాలా బాగుందండి. ఇదిగోనండి మైసూర్ పాకు, రవ్వ లడ్డు తీసుకోండి. ఇడ్లీ తీసుకోండి. గుడ్డు కావాలా? తీసుకోండి. గుడ్డు మీద కొట్టాలి, కంటి గుడ్డు మీద తగులుతుందండి. అబ్బా, ఇడ్లీ తీసుకోండి, చాలా బాగుంటుందండి. అబ్బా, చాలా బాగుంటుంది. మంచినీళ్ళ? మంచినీళ్ళు.
ఏమిటి టిఫిన్ తింటున్నారా?
అవునమ్మా, పిచ్చి ఆకలి మీద ఉన్నారేమో, బాగా తింటున్నారు.
పద చూద్దాం.
ఉండండి, తినే మనిషి కంగారు పెడితే కడుపు నొప్పి వస్తుంది.
ఎవరికి సార్?
అదేం ప్రశ్న, నాకే. Silly fellows.
ఈయనేనండి అమ్మాయి గారు.
ఈడియట్, నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదేం ప్రశ్న జ్యోతి, నువ్వెక్కడున్నా నీ నీడలాగా, నీ జడలాగా, నీ కాలి జోడులాగా. 1 మినిట్, స్వీట్ అయిపోని.
స్వీట్ అయిపోవడం కాదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి లేకపోతే నీ పని అయిపోతుంది. Get out.
ఏమిటమ్మా, ఎవరైతే?
నమస్కారం సార్.
ఇతను సిటీలో నా వెంటపడి అలర్ట్ చేసేవాడు డాడీ. రాస్కెల్ ఇక్కడికి తయారయ్యాడు.
వాట్, నిన్నల్లరి పెట్టేవాడా? రేయ్, గెట్ అప్. ఎన్ని గుండెలు రా నీకు?
అదేం ప్రశ్న సార్, ఒకటే గుండె.
ఆ ఒక్క గుండెను తుపాకీ గుండెతో తూట్లు తూట్లు చేస్తాను. జాగ్రత్త.
అది బాబాయ్, మరి పూలు?
నిన్ను పాతి పెట్టి ఆ సమాధి మీద పెడతాను. లాక్కెళ్ళండి.
అన్యాయం సార్, అక్రమం సార్.
పదమ్మా.